ఏ గ్రామంలో చూస్తే కూడా అప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చేసిన డెవలప్మెంటే, ఎక్కడ రోడ్లు కానీ కుళాయిలు కానీ స్కూల్స్ కానీ. ఈ గ్రామంలో కూడా ముఖ్యంగా మీరు అడిగినట్లుగా ఇక్కడ స్కూల్ని అప్గ్రేడ్ చేపించాలని అడిగారు. గవర్నమెంట్ రాగానే కొణతాల రామకృష్ణ గారు ఎమ్మెల్యే అయితేనే మంత్రి తప్పకుండా అయి తీరుతాడు. ఆయన నేను ఒకవేళ స్టేట్ గవర్నమెంట్ ఏదైనా ప్రాబ్లంలో ఉంటే సిఎస్ఆర్ ఫండ్స్ అయినా తీసుకొచ్చి ఇక్కడ స్కూల్ తప్పకుండా అప్గ్రేడ్ చేయిస్తామని చెప్పి మాట ఇస్తూ, అలాగే ఈ గ్రామాల్లో కూడా అప్పుడు మనం చూసాం జగన్మోహన్ రెడ్డి ఒక ఛాన్స్ ఇవ్వని ఇప్పుడు ఎమ్మెల్యే గోవింద్ గారు చెప్పినట్లు ఒక ఛాన్స్ ఇచ్చారు. అతను ఆడబిడ్డలకు అందరికీ అన్యాయం చేశాడు. ఎందుకంటే అమ్మఒడిని ఆశ చెప్పి అమ్మఒడి ఇచ్చి నానా జోబులు మొత్తం ఖాళీ చేసేశాడు. కాబట్టి అతను స్త్రీలంటే గౌరవం లేదు, వాళ్ళ చెల్లెలకే సొంత చెల్లెలకే అన్యాయం చేసి ఈరోజు రోడ్లో పడేశాడు. ఇంకొక చెల్లెలకేమో వాళ్ళ తండ్రిని సొంత చిన్నాన్నను చంపేసి ఆమె పైనే కేసు పెట్టి ప్రయత్నం చేస్తున్నారంటే, మహిళలు ఎప్పుడు కూడా ఇంట్లో మహిళ ఏడుస్తుందంటే ఆ ఇంట్లో లక్ష్మి ఉండదు. ఏమాత్రం ఇంత నేరాలు ఘోరాలు చేసిన ముఖ్యమంత్రిని ఈరోజు ప్రజలు ఉంచరు. ఇక్కడి నుంచి ఏ విధంగా ఈ అమర్నాథ్ అయితే తరిమేశాడో రేపు మీరు జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుంచి తరిమేసేయండి. మరీ మరీ ఇంత దోచుకొని ప్రజల సొమ్ము దోచుకొని ఈరోజు ఎలక్షన్లలో ఎంత డబ్బులైనా కుమ్మరించడానికి రెడీ అయినాడు. అతను ఇచ్చే డబ్బులు తీసుకోండి. పెద్దలు నీతి నిజాయితీకి మారు పేరు మన కొణతాల రామకృష్ణ గారు. ఈరోజు రాష్ట్రంలో ఎవరికన్నా ఫస్ట్ మార్కులు నిజాయితీగా ఉన్నారు, నిజ రాజకీయాల్లో నిజాయితీగా ఉన్నారంటే ఫస్ట్ మార్కులు రామకృష్ణ గారికే ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే నేను చూస్తున్నా ఎన్నో సంవత్సరాల నుంచి ఈరోజు ఆయన చట్టసభలో లేకపోయినా కూడా అనునిత్యం ప్రజల కోసం పాటుపడే వ్యక్తి. రేపు చట్టసభలకు వస్తే ఈ ఇరవై సంవత్సరాల ఏదైతే గ్యాప్ వచ్చిందో ఆ అభివృద్ధిని అంతా కూడా మీకు చేస్తారని ఏమాత్రం నాకు సందేహం లేదు. అలాగే ఇంత ఇంతకుముందు పెద్దలు గోవింద్ గారు చెప్పినట్లు ప్రధానమంత్రి గారు పంపిస్తే బీజేపీ పార్టీ తరఫున అభ్యర్థిగా ఇక్కడికి వచ్చాను. ఈ ప్రాంతం చాలా వెనుకబడి ఉంది, ఈ ప్రాంతంలో పరిశ్రమలు వస్తే యువతకు ఉద్యోగాలు వస్తాయి, నువ్వు అక్కడికి వెళ్ళు, ఆ ప్రాంతాన్ని మనం బాగు చేయాలని చెప్తే ఆయన ప్రతినిధిగా ఈరోజు ముందుకు వచ్చాను. నేను ఒకటే చెప్తున్నాను, ఈ ప్రాంతంలో యువతకు అక్కడ ఏదైతే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు బ్యాండ్రిక్స్ తెచ్చాడో అక్కడ ఇరవై వేల మంది ఉద్యోగాలు పనిచేస్తున్నారు. అనకాపల్లిలో కూడా ఎస్ఈజెడ్ ఉంది, అక్కడ కూడా ఒక మంచి కర్మాగారం, మంచి పరిశ్రమ తీసుకొచ్చేదానికి మహిళలకు యువతకు ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశాలు నేను నాకుండే కనెక్షన్ ద్వారా సాయశక్తులా కృషి చేస్తానని చెప్పి మీకు తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో రాక్షస రాజ్యం పోవాలి, మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం రావాలి అంటే, డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలి అంటే మీరందరూ కూడా కంకణం కట్టుకొని ఈ నెల రోజులు కూడా గాజు గ్లాసు గాజు గ్లాసు గాజు గ్లాసు అని మీరు పది మందికి వంద మందికి వేల మందికి చెప్తే, మీరు చెప్తే పది మంది పది మంది వేల మందికి అట్లా చెప్పుకుంటూ పోతారు. అలాగే కమలం గుర్తు కూడా ఇక్కడ కొత్త. నరేంద్ర మోడీ గారు ఈరోజు యావత్ ప్రపంచంలోనే మన దేశాన్ని కీర్తి తెచ్చారు, రామ మందిరం కట్టించి నిర్మించారు. కాబట్టి మళ్ళీ ముచ్చటగా మూడోసారి మన ప్రధానమంత్రి కావాలంటే ఇక్కడి నుంచి నన్ను కమలం గుర్తుకేసి ఓటు గెలిపించి మళ్ళీ ఈ గ్రామంలో మనం విజయోత్సవ సభ చేసుకుందాం. ఆ స్కూల్కు ఫౌండేషన్కు నేను కూడా వస్తాను తప్పకుండా. ఇక్కడ అదే కాకుండా ఏదైతే డ్రింకింగ్ వాటర్ చెప్పారో ఆ డ్రింకింగ్ వాటర్ అవన్నీ కూడా చేసి తీరుతాము మీకు అని మాట ఇస్తూ ఆ కామాక్షమ్మ సాక్షిగా మాట ఇస్తున్నానని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ గ్రామస్తుల నాయకులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన గుర్తు ఫస్ట్ ఓటు పార్లమెంటు ఓటిస్తారు. అది మన గుర్తు ఏంటి? మన గుర్తు మన గుర్తు అలాగే అలాగే ఈ ప్రాంతం అభివృద్ధి చేసుకోవాలా, మంచి మార్కెట్ రావాలా, మంచి బిజినెస్ జరగాలి అంటే పరిశ్రమలు రావాలి. పరిశ్రమలు వస్తే గవర్నమెంట్కి ట్యాక్స్లు వస్తాయి, చాలామందికి ఉద్యోగాలు వస్తాయి. పరిశ్రమలు రావాలంటే ఎవరైనా వ్యాపారం చేసుకోవాలంటే మంచి వాతావరణం ఉండాలి. ఆ వాతావరణాన్ని గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ఎవరన్నా ఆంధ్రప్రదేశ్లో వ్యాపారం చేసుకోవాలంటేనే ఈరోజు భయపడే పరిస్థితి, ఆ భయానక వాతావరణాన్ని సృష్టించారు. ఆ వాతావరణం పోవాలి అంటే దానికి నరేంద్ర మోడీ గారు తోడైతేనే ఈ రాష్ట్ర ప్రభుత్వం బాగుంటుందనే ఉద్దేశంతో ఈ కూటమి కట్టడం జరిగింది. ఇటు నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిస్తే ఈ ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ మంచి వాతావరణం తీసుకొచ్చి యువతకు భవిష్యత్తు కోసం నన్ను ప్రధానమంత్రి గారు ఈ అనకాపల్లికి పంపించడం జరిగింది. మొన్ననే చోడవరంలో మీరు చూశారు, ఒక వ్యాపారస్తు పైన అనవసరంగా అధికారులు వచ్చి టైల్స్ షాప్, టైల్స్ షాప్లో ఏముంటుంది, మామూలుగా జిఎస్టీ కడితేనే టైల్స్ బయటకు వస్తాయి. ఇప్పుడు ఉండే జిఎస్టీలో సిస్టంలో ఒక వస్తువు మనం జిఎస్టీ పెట్టి కొన్న తర్వాత కొంటేనే బయటకు వస్తుంది, లేకుంటే రాదు.
ఆ షాప్ అతను ఫ్యాక్టరీ నుంచి జిఎస్టీ కట్టేసి ఇక్కడ తెచ్చుకుంటాడు. తెచ్చుకున్న తర్వాత అతను అమ్మిన తర్వాత అతను జిఎస్టీ వసూలు చేసుకోవాలి, అంటే పాస్ త్రూ, మీకు అందరికీ తెలుసు అది. ఆ పాస్ త్రూ చేసుకోకుంటే నష్టపోయేది ఎవరు? ప్రభుత్వం కాదు, ఆ వ్యాపారస్తుడు, ఆ టైల్స్ యజమాని. అటువంటి షాపు దగ్గర మీరు జిఎస్టీ కట్టలేదు, అది చేయలేదు, ఇది చేయలేదు అని వారు వస్తే నేను నాకు తెలిసిన వెంబడే ఎంటమ్మడే అక్కడికి పోవడం జరిగి వారికి న్యాయం చేయడం జరిగింది. అలా వ్యాపారస్తులకి ఈ ప్రభుత్వం మంచి వాతావరణం తీసుకొస్తుంది. ఎలాంటి మీకు సేఫ్టీ సెక్యూరిటీ ఇచ్చేదానికి ఈ డబుల్ ఇంజన్ సర్కార్ అయితేనే చేయగలుగుతుందని ఉద్దేశంతోనే ఈ కూటమి కట్టడం జరిగింది. కాబట్టి మీకు ఎలాంటి సమస్యలున్నా, ఎలాంటి ఇబ్బందులున్నా, మీరు ఏదైనా సమస్యలు ఎదుర్కొంటున్నా అవన్నీ కూడా మా దృష్టికి వస్తే ఇక్కడ గోవింద్ గారు ఉన్నారు, రామకృష్ణ గారు ఉన్నారు, నేనున్నాను. మీకు అండగా నిలబడి వ్యాపారస్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసే బాధ్యత మేము తీసుకుంటాం అని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే రేపు రాబోయే ఎలక్షన్స్లో మే పదమూడో తారీఖున మీరందరూ కూడా మొట్టమొదటి ఓటు పార్లమెంటుకి ఇస్తారు. దానికి కమలం గుర్తుకు వేసి నన్ను గెలిపించవలసిందిగా, అలాగే కొణతాల రామకృష్ణ గారి గుర్తు, జనసేన గుర్తు గ్లాసు రెండో ఓటు. కాబట్టి మీరు అనకాపల్లిలో, ఎందుకంటే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టరు, మంచి మెజారిటీ తీసుకుని వస్తే ఏడు కాన్స్టిట్యున్సీల్లో కూడా రేపు ఏదైనా మొదటిగా డెవలప్మెంట్ చేయాలనుకుంటే అనకాపల్లిలో ప్రజలు భారీ మెజారిటీతో ఇచ్చారు కాబట్టి వాళ్ళకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది అనే విధంగా మిగతా వాళ్ళందరికీ కూడా మన అనకాపల్లి చూసి ఓ నెక్స్ట్ అక్కడ చూడు అంత వచ్చింది, ఏదైనా వస్తే వాళ్ళకే మొదటిగా వస్తుందనే ఇదిగా మీరు పనిచేసి ఈ ఉండేది కరెక్ట్గా చూస్తే మనం లాస్ట్ టూ డేస్ క్యాన్వాస్ చేసుకోలేము. ఈరోజు పదకొండో తారీఖు, రెండు రోజులు ఉండదు కాబట్టి పదమూడో తారీఖు అంటే కరెక్ట్గా ఇరవై తొమ్మిది రోజులు ఉంది. ఆ ఇరవై తొమ్మిది రోజులు మనం అందరం కూడా ఈ సింబల్స్, రెండు సింబల్స్ కూడా ఈ ప్రాంతంలో కొత్త కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సింబల్కి ఒకటికి పది సార్లు ఒకటికి పది సార్లు చెప్తే వాళ్ళకి ఎక్కుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉంటాడు. భారతదేశంలో నాలుగు వందల పై చిలుకు పార్లమెంట్ మెంబర్లతో ఎన్డీఏ మళ్ళీ మూడోసారి ముచ్చటగా ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తారు. కాబట్టి మనకు మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మీరంతా కూడా ఈ ముప్పై రోజులు దయచేసి కష్టపడి ఈ ఇక్కడ నుంచి ఇద్దరి పెద్దలు కొణతాల రామకృష్ణ గారిని, నన్ను కూడా ఈ సింబల్స్ ముఖ్యంగా ముఖ్యంగా ఇప్పుడు ఆల్రెడీ మొత్తం మనకు వాతావరణం చూస్తే బాగుంది కాబట్టి ముఖ్యంగా ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా సింబల్ అనే దాంతో ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా మీరందరూ కూడా కష్టపడి ఈ సింబల్.